హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మన మిర్చి తోటలో అయితే 13వ స్ప్రే చేద్దామని నేను మందులు తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు చూడబోయే ముందు మన తోట ఏ విధంగా ఉన్నదనేది కూడా చూద్దాం. అలాగే మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది రైతులు మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ మాత్రం పక్కా చేయండి. ఇప్పుడు మన తోట ఏ విధంగా ఉన్నదనేది కూడా చూద్దాం. ఇదేనండి మన తోట వచ్చేసి. అయితే ఈ సంవత్సరం మా మిర్చి తోటలలో వైరస్ సమస్యలు కానీ, అలాగే ముడత సమస్య కానీ, నల్లి సమస్య కానీ ఈ సంవత్సరం అయితే పెద్దగా లేదు. కాకపోతే మాకున్న సమస్యల కొమ్మకులుడు, పురుగు, అలాగే మిరప చెట్లు చనిపోవడం జరుగుతుంది. మన మిర్చి తోటలో కూడా ఒక 20 చెట్లు దాకా అయితే చనిపోయినాయండి. అయితే మనం గ్రోమోరోలది మన సాయిల్ అయితే మందులో కలిపి చల్లటం జరిగింది. కానీ దాని రిజల్ట్ మనకైతే అంతగా అయితే అనిపించలేదు. ఎందుకంటే మళ్ళా నీళ్ళు పెట్టిన వెంటనే మళ్ళీ ఒక 2 చెట్లు 3 చెట్లు చనిపోవటం జరిగింది. మరి ఈ చనిపోవటం అనేది ఆగిద్దో లేదో కూడా తెలియదండి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మన మిర్చి తోటలలో పురుగు ఉందండి. ఈ టైంలో మనం పురుగు మందు అనేది మంచిది స్ప్రే చేసుకోకపోతే ఉన్న 4 కాయలను కూడా ఆ పురుగు అనేది తినటం జరుగుతుందండి. ఎందుకంటే ఈ సంవత్సరం పురుగు మందు ఎన్నిసార్లు స్ప్రే చేసినా కూడా మామూలు అయితే పురుగు అయితే వంగట్లేదండి. అందుకోసమనే నేను పెద్ద మందు తీసుకురావడం జరిగింది. పురుగుకి, అలాగే ముడతకి, అలాగే దోమకి, ఈ మూడింటికి కలిపి అయితే నేనైతే మందులు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చినటువంటి మందులు. మొదటి మందు చూసుకున్నట్టయితే ఇండో ఫీల్డ్ వారిది ALECTO. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్టయితే బ్రోఫ్లనైడ్ 20% WWSC రూపంలో ఉంటుంది. ఇది మిరపతోటలో వచ్చే లద్దె పురుగు, అలాగే పచ్చ పురుగు, సన్న పురుగు మీద, అలాగే పై ముడత, తామర పురుగు, నల్లి మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే 50 ml. ఈ 50 ml ధర మనకు మార్కెట్లో దాదాపుగా 1600 రూపాయలు పడుతుందండి. ఈ ALECTO అండ్ అల్టిమేర్ సేమ్ అండి. పోయినసారి మనం ఒక దాదాపు 15 రోజుల క్రితం జీవాగ్రా వాళ్ళది అల్టిమేట్ కొట్టినండి. మరలా అదే కాకుండా ఈ ఇండోఫీల్డ్ వాళ్ళది ALECTO తీసుకురావటం జరిగింది. ఇది మరియు జీవాగ్రా వాళ్ళది సేమ్ అండి, కాకపోతే ఇది ఒక 100 రూపాయలు తేడా అండి మనకి డిఫరెన్స్. ఇది మనకి ఎకరానికి వచ్చేసరికి 1600 రూపాయలు పట్టడం జరుగుతుంది. ఇది కాప్ సెట్ కావడానికి కూడా ఇది మంచిగా పనిచేయడం జరుగుతుంది. అలాగే దీని కాంబినేషన్గా మరొక మందు వచ్చేసరికి mac కంపెనీ వాళ్ళది సెటైర్ తీసుకురావడం జరిగింది. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫెరిఫాక్సిన్ 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మిరపతోటలో వచ్చే తెల్లదోమ, అలాగే తెల్లదోమ యొక్క లార్వా దశ, గుడ్డి దశ మీద కూడా, పురుగు దశ మీద కూడా సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఇది మన సుమిటోమో కంపెనీ వాళ్ళది లానో టెక్నికల్, అలాగే ఇది ఒకటేనండి. ఇది ఎకరాన్ని చూసుకున్నట్లయితే హాఫ్ లీటరు. ఈ హాఫ్ లీటర్ ధర మనకి మార్కెట్లో దాదాపుగా 600 రూపాయల దాకా పట్టడం జరుగుతుంది. ఇది వైరస్ని కూడా మంచిగానే కొంతమేరకు ఆపగలుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మనం మిర్చి తోటలో 13వ స్ప్రే చేయటం జరుగుతుంది. ఓకే.